రెండోదిగా జాగ్రత్తగా చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు,
మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును.
మూడవ వచనం,
వారు అధిక లోబులై కల్పనావాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయదు, వారి నాశనమునకునికి నిద్రపోదు.
వారి నాశనము కునికి నిద్రపోదు.
నిద్రపోదు.
దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండవ area where we must be very careful. ఒకటి, పాప స్థలాలకు వెళ్ళినప్పుడు, పాప వ్యక్తుల దగ్గర గడుపుతున్నప్పుడు be careful, you will have that influence, you will have that influence. రెండవదిగా దేవుని సేవకులు అనబడిన వారి దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి, సేవ చేసే వారి దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పేతురు అంటున్నాడు, అంత్య దినాలు అపాయకరమైన దినాలు. ఎందుకు అపాయకరమైన దినాలు అంటే రెండు రెండు గుంపులు ఇక్కడ చెప్తున్నాడు. ఒకటి అబద్ధ ప్రవక్తలు, రెండవది అబద్ధ బోధకులు. రెండు గుంపులు ఉంటారండి. ఒకరు ఆత్మవరాలు కలిగి అబద్ధ ప్రవక్తలుగా ఉంటారండి. రెండవదిగా అబద్ధ బోధకులు, వాళ్ళు ఆత్మ నమ్మరు కానీ బోధిస్తూ ఉంటారు, కానీ అబద్ధాలు బోధిస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళు అబద్ధాలు అంటే బైబిల్లో వ్రాయబడింది చూడండి, ఆ రెండవ వచనం, అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గము దూషించబడును. ఈ అబద్ధ ప్రవక్తలు అబద్ధ బోధకులు ఎవరు తెలుసా? జాగ్రత్త, వీరిని బట్టి దేవుడు దూషి. ఏంటండి వీళ్ళు ఇట్లున్నారు, ఆ సేవకుడు ఏంది ఇట్లున్నాడు, ఏంది ఇట్లా చేస్తున్నాడు, ఆ పాస్టర్ గారు ఏంటండి, ఆ దైవ సేవకుడు ఏంటండి, ఆ అభిషక్తుడు ఏంటండి ఇలా చేశాడు అని ఎవరిని గురించైనా వేరొకరు దేవుణ్ణి దూషిస్తూ ఉంటే ఆ వ్యక్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. ఆ వ్యక్తి విషయంలో, ఆ సేవకుని విషయంలో, ఆ సేవ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని బిడ్డలారా, మా ఇంటికి ఒక ఆమె వస్తుందండి.
చాలా సందర్భాల్లో రాజారెడ్డి వీధి ఈ ప్రాంతాల్లో ఆమె తిరుగుతూ ఉంటుంది. వైట్ శారీ కట్టుకుంటుంది, ఎత్తుగా కొంచెం నల్లగా ఉంటుంది ఆమె. ఆమె ఇంటికి వచ్చి ప్రార్థనకని వచ్చిందండి. ప్రార్థనకని వస్తే ఆ రోజు నేను లేను, రెజినా ఉన్నింది, ప్రార్థన చేయించుకునింది. తర్వాత నాకు చెప్పింది, ఎవరో ఒక ఆమె వచ్చిందండి, ఆమె ఇలా ప్రార్థన చేసిందంటే ఎందుకు ఎవరని కనుక్కోకూడదా అన్నాను. ఆమె సేవ చేస్తుందంటే అక్కడ ట్రైనింగ్ పొందింది, ఇక్కడ ఏదేదో చెప్పిందండి. సరే సర్లేండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి మనము అన్నాను. నెక్స్ట్ టైం వచ్చిందండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేనున్నా, నేను అక్కడ కూర్చొని ఏదో కంప్యూటర్లో ఏదో పని చేసుకుంటున్నాను. నేను నా ఎదురుకు వచ్చి టకాని కూర్చొని, అయ్యా టిఫిన్ చేశారా మీరు అనింది. షాక్ అయిపోయినా నేను. మా ఇంట్లోకి వచ్చి నన్నేంది ఏమి అడుగుతుంది, బాగున్నారా, ప్రైజ్ లార్డ్ ఏం లేదు, టిఫిన్ చేశారా అని అడిగింది. చేశానమ్మా, మీరు చేశారంటే నేను చేశాను, అదే ప్రార్థన చేయడానికి వచ్చాను అనింది. సరే అమ్మా ప్రార్థన చేయండి అన్నాను. అంతే నిలబడింది. ఇంకా ప్రార్థన మొదలుపెట్టిందండి. ఏందేందో చేస్తుంది ప్రార్థన. అయిపోయిన తర్వాత అడిగాను, ఎక్కడ ఉంటారు మీరు అని అడిగాను. నేను దేవుడు నాకు భారం ఇచ్చాడు, అన్ని చోట్ల తిరిగి తిరిగి ప్రార్థన చేస్తుంటాను అన్నాను. ఏ చర్చికి వెళ్తారని. నేను ఏ చర్చికి పోననింది. అంటే నీ కాపరి లేడా అన్న. నా లేడు, నాకు ఎవ్వరు, నాకు ఏ కాపరి నచ్చడు, అందుకే నేను ఏ చర్చికి పోను. మరి ఏం చేస్తారు మీరు అన్న. ఊరూరు తిరుగుతాను, కడపలో రెండో వారం వస్తాను. ఆ తర్వాత ఆమె మాట్లాడుతున్నాక వేరే సహోదరుడు వచ్చాడండి ఇంటికి. ఆమె చూశాడు. చూసిన తర్వాత ఒక మాట అన్నాడు. ఒక స్త్రీ అనిపించుకోనటువంటి మాట ఆయన అన్నాడు. ఆడామేమైనా నువ్వు ఉదయం అవుతున్నా బైబిల్ పట్టుకొని నేను రాత్రి రైల్వే స్టేషన్లో ఏం చేశాను, టక్కి మన తలదించుకొని లేచి వెళ్ళిపోయింది. మన ఇంటికి వచ్చి ప్రార్థన చేసేవారు, టీవీలో కనపడేవారు, బోధించేవారు, ఎవరినంటే వాళ్ళు నమ్మామా? బైబిల్లో వ్రాయబడింది, వీరిని బట్టి సత్య మార్గము దూషించబడుతుంటది. If we allow them in our houses, into our finances, be careful, you will lose what you have. నీకు కలిగిందేదో కోల్పోతావు. ఒకసారి ఒక అమ్మాయి చాలా బాధతో వచ్చింది. ఏమన్నా ఇన్ని సంవత్సరాలు దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే సంతాన దీవెన ఏడేంటి దేవుడు ఎందుకు నన్ను కరుణించకుండా ఉన్నాడు, ఎందుకు నా జీవితాన్ని పట్టించుకోకున్నాడు, నేనేం తప్పు చేశాను, ఉపవాసం ఉన్నాను, పట్టుదలతో ప్రార్థన చేశాను, భార్యాభర్తలు ఇద్దరు దేవుని దగ్గరకు వస్తుంటున్నాం. అమ్మ రేపు సాయంత్రం రా. వచ్చింది. ప్రార్థన చేస్తూ టకాన్ చేయి తీసేశాను. చేయి తీసి చెప్పాను, మీ ఇంటికి ఎవరు వస్తారు అని అడిగాను. ఇదేం ప్రశ్న అన్న, మా ఇంటికి అందరూ వస్తారు. ఆహా, ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతున్నా చెప్పు, ఎవరు వచ్చిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుకుంటారు? ఎవరు వచ్చిన తర్వాతనా?
మేమేం కొట్లాడుకోమన్నా? ఆలోచించమ్మా, తొందరొద్దు, ఒక ఐదు నిమిషాలు టైం తీసుకో. నీవు నీ భర్త ఇద్దరు కొట్లాడుకుంటారు. ఒక్క వ్యక్తి మీ ఇంట్లోనికి వచ్చిన తర్వాత, ఇంకొక క్లూ కూడా ఇస్తాను, ఆ వ్యక్తి వచ్చి ప్రార్థన చేసిన తర్వాత మీరిద్దరు కొట్లాడుకుంటారు. కరెక్ట్ అన్నా, ఆయన మా బంధువు అన్నా, మా ఇంటికి వస్తాడన్నా. ఎట్టి పరిస్థితుల్లో అతన్ని ఇంట్లోకి అడుగు పెట్టనివ్వద్దు. He's coming along with the devils. అతడు వచ్చేది రావడం రావడం దయ్యాలతో వస్తున్నాడు మీ ఇంట్లోకి. అవునా, త్వరలోనే చూస్తావన్నాను. రెండు వారాల లోపన అతని గురించి ఒకరు లైవ్ పెట్టారు, కడప నుంచి లైవ్ పెట్టారు. ఈ వ్యక్తి ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తున్నాడు. అయ్యో అన్నా, ఈయన మా బంధువు అనుకుని మా ఇంటికి పిలుచుకున్నా, ఈయన సేవకుడు అనుకున్నా, సేవ చేస్తున్నాడు అనుకున్నా, బట్ ఆయన అడుగు పెట్టిన తర్వాత the spirits are working. నేను నా భర్త ఇద్దరం కొట్లాడుకుంటాం. I said don't allow him. అందుకే బైబిల్లో మేలైన దానిని పరీక్షించు, ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మొద్దు. తెల్లవన్నీ పాలు కాదు, అందరు పరిశుద్ధులు కాదు. ఈ యొక్క ఉప్పు ఎప్పుడైతే రాంగ్ ప్లేస్లోకి వెళ్తుందో అయిపోయి ఉప్పు తన సారాన్ని కోల్పోతుంది. పాపములో జీవించే వారితో నువ్వు ఎక్కువగా క్లోజ్గా ఉన్నా you will have that influence. తప్పుడు బోధలు, తప్పుడు విధానాల్లో సేవ చేసే వారి దగ్గరికి నువ్వు వెళ్ళినా, వారికి కానుకలు ఇచ్చినా, వారిని నువ్వు బలపరిచినా, the spirits can attack you. Be careful. ఉప్పు తన సారాన్ని కోల్పోతుంది. నీ జీవితంలో ఉండేటువంటి నెమ్మది, ఆ యొక్క ఆశీర్వాదం, ఆ దీవెనలు కోల్పోతాం మనం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. ఒకటి, ఉప్పులోనికి రాకూడని వచ్చాయా, ఉప్పు తన సారాన్ని కోల్పోతుంది. ఉప్పు రాంగ్ ప్లేస్లోకి వెళ్ళిందా, ఉప్పు తన సారాన్ని కోల్పోతుంది. మూడవదిగా ఒకసారి తిరిగి మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు.
ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? దేవుని యొక్క వాక్యం చెప్తుంది ఉప్పు నిస్సారమవుతుందంట. ఎందుకు నిస్సారం అవుతుంది? జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ఫస్ట్లోనే ఒక మాట చెప్పాను. ఒక ట్రాన్స్లేషన్లో ఏమని వ్రాయబడిందంటే, if salt become a foolish, ఉప్పు బుద్ధి లేనిదిగా మారితే, ఉప్పుకు బుద్ధి ఆడు ఉంటుందండి, మనిషికే బుద్ధి ఉండకుండా ఉంది, ఉప్పుకి ఆడుంటుంది అనిపించింది నాకు. జాగ్రత్త, ఇక్కడే ఒక ఆత్మీయ పాఠం ఉంది. ఒకవేళ నీ ఇంట్లో ఉప్పు ఉందనుకుందాం, అది నువ్వు వాడకుండా ప్రక్కన పెట్టేసావు అనుకుందాం, అది వాడకుండా ప్రక్కన పెట్టావనుకుందాం, అది కొనుక్కునిందే నువ్వు వాడడానికి, నువ్వు వాడకుండా పక్కన పెట్టావనుకుందాం, వాడవలసిన దాన్ని వాడకుండా పక్కన పెడితే it is a useless, అసలు కొనడం వేస్ట్. అది నువ్వు వాడడానికి కొన్నావు, దాన్ని నువ్వు ఉపయోగించాలి. ఉపయోగించకపోతే ఉపయోగించకపోతే అది వ్యర్థమైపోతుంది, వ్యర్థమైపోతుంది. దేవుడు నీకు కొన్ని ఇచ్చింటాడండి, వాటిని ఉపయోగించాలి. ప్రార్థన చేయడం నీకు వచ్చు, ఆ ప్రార్థన నువ్వు చేయాలి, దాన్ని ఉపయోగించాలి. యేసు నామమందు పరిశుద్ధంగా నేను జీవించడానికి సాయం చేయని నువ్వు ప్రార్థించాలి. అది నువ్వు చేయకపోతే your life will become useless. దేవుడు నిన్ను ఉప్పుగా ఉంచాడు, ఉప్పుగా నువ్వు ఉపయోగపడాలి, ఉప్పుగా నువ్వు ఉపయోగపడాలి. If it is not used, it is unused, it is indirectly saying that I'm useless. నీకు బైబిల్ చదవడం తెలుసు, దాన్ని ఉపయోగించాలి, నువ్వు దాన్ని ఉపయోగించాలి. ఎప్పుడైతే బైబిల్ చదవకుండా నీ జీవితంలో ముందుకెళ్తావో నీ జీవితం ఏమవుతుందో తెలుసా? ఒక యూస్లెస్గా మారిపోతుంది, ఒక యూస్లెస్గా మారిపోతుంది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన జీవితంలో ఏది మనం వాడకుండా ప్రక్కన పెడతామో వాడవలసింది. నువ్వు ప్రార్థన చేయాలి, చేయకుండా పోయావు. నువ్వు దేవుని వాక్యం చదవాలి, చదవకుండా పోయావు. దేవునికి పరిచర్య జరిగించాలి, జరిగించకుండా పోయావు. చర్చికి రావాలి, రాకుండా పోయావు. లేకపోతే నువ్వు ఏదో ఒక పని చేస్తానని ఎగరగొట్టేసావు, తెలిసి తెలిసి ఎగరగొట్టేసావు. If you are doing knowingly what you should do, నీకు తెలిసి తెలిసి ఒకటి చేయకుండా పోతే you are making yourself useless, useless. ఉప్పు ఎప్పుడు నిస్సారమైపోతుంది తెలుసా? అది ఉంటది, కానీ ఉపయోగించకపోతే ఉపయోగించకపోతే if it is not used then it is useless. ఉప్పు ఉంది కానీ వాడకుండా ఉన్నాం అనుకో, అలాంటప్పుడు ఎందుకు కొనాలి? వేస్ట్ చేశాను, వేస్ట్ చేశాను. రెండవదిగా ఉప్పును టూ మచ్ వాడినా it's a dangerous. దొరికింది కదా ఉప్పు అని ఇంత పప్పులేకి ఇంత ఉప్పు వేసావనుకో ఏమవుతుంది? Too much is also is not a good. Tablespoon salt mixed in a bucket of water is a waste. అంతే కదా. ఇప్పుడు నీ నీ దగ్గర బకెట్ నీళ్ళు ఉన్నాయి, దాంట్లో టేబుల్ స్పూన్ వేస్తే ఏమన్నా ప్రయోజనమా? ఎంత ఉండాలో అంత రావాలి. గ్లాస్లోకి టేబుల్ స్పూను, బకెట్లోకి కూడా అదేనా? అంటే దాని అర్థం ఏంటి? It's a useless, waste, వేసి వేస్ట్. ఈరోజు ఎంత బైబిల్ చదవాలో అంత చదవాలి నువ్వు. నీవు మనుషుడు రొట్టె వలన కాదు, అంత తినవు అన్నం, కానీ అంత వాక్యాన్ని చదువుతావు రోజుకు అంతే. కానీ ఆత్మీయంగా చాలా బలంగా ఉండాలంటావు. మనుషుల చేత త్రొక్కబడతాం మనం. నువ్వు వాక్యం వాక్యం సమృద్ధిగా ఉండాలి. పేపర్ సమృద్ధిగా మనం చదువుతాం, న్యూస్ సమృద్ధిగా వింటాం, న్యూస్ సమృద్ధిగా వింటాం. ఇంకా వాట్సాప్లు, ఫేస్బుక్లు మన జన్మ హక్కు అన్నట్టు రోజంతా దాని దగ్గర కూర్చొని అవి సమృద్ధిగా మన దగ్గర, వాక్యం మాత్రం ఉండదు. కానీ మనం అంటాం, ప్రభా నేను నీ కోసం బలంగా ఉండాలి ప్రభా. Impossible, impossible. నీ జీవితంలో ఉపయోగించకపోతే it will become useless. దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటాడు తెలుసా? పేతురు, పేతురు, నేను శిలువ మరణం పొందుతుంటున్నా, నువ్వు ఏం చేస్తావు తెలుసా? శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి ప్రార్థన చేయి.
పేతురుతో చెప్పాడు ఆ మాట. చాలా సందర్భాలు అందరికి చెప్పినారు అనుకున్నాను, కానీ బైబిల్లో చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి ఎవరికి చెప్పారో చూద్దాం. అక్కడ
శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరల పేతురుతో చెప్పి
ఎవరితో ఎవరితో చెప్పాడు? పేతురుతో ఏమని చెప్పాడు? శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా.
శోధన ప్రవేశించ మెలకువగా ఉండి
ఎందుకు చెప్పాడు ఈ మాట పేతురుతో? ఆ తర్వాత కోడి కూసే సమయంలో బొంకుతాడు కాబట్టి దేవుడు ముందుగానే హెచ్చరించాడు, పేతురు ప్రార్థన చేసుకో, పేతురు ప్రార్థన చేసుకో. ఇప్పుడు చూడండి నలభై మూడవ వచనం.
తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను.
మొదటిసారి ఏమని చెప్పాడు? పేతురుతో ప్రార్థన చే ప్రార్థన చేసుకో పేతురు, శోధనలో ప్రవేశించకుండా అన్నాడు. రెండోసారి వచ్చాడు, పేతురు చూస్తే నిద్రపోతున్నాడు. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళిపోయాడు. నీకు ఒక్కసారి చెప్తాడు దేవుడు ప్రార్థన చేసుకోమని, రెండు సార్లు చెప్తాడు. మూడోసారి నువ్వు పట్టించుకోలేదనుకో దేవుడు వదిలేస్తాడు. నీ జీవితంలో ప్రార్థన చేసుకోవాలి. నువ్వు ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో, వాక్యం ద్వారా నేరుగానైనా కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు చెబుతాం. చెప్పినప్పుడు if you are neglecting that, దాన్ని ప్రక్కన పెట్టావంటే దేవుడు ఏం చేస్తాడంట? ఆయన వారిని విడిచి వెళ్ళిపోయాడు. ప్రార్థన చేసుకున్నాడు. యేసు ప్రభా, సిలువను నువ్వు ధైర్యంగా ఎదుర్కొన్నావే, సిలువలో జయోత్సాహంతో ఆ యొక్క సిలువ యాగాన్ని ముగించావే, పేతురు కోడి దగ్గర ఎందుకు ఓడిపోయాడు ప్రభా? పేతురు చేయవలసిన ప్రార్థన చేయలేదు. ఉపయోగించాలి ప్రార్థన, ఉపయోగించలేదు. ఉప్పును ఉపయోగిస్తేనే ఉప్పు ద్వారా లాభం. నువ్వు ఉపయోగించుకోవాల్సిన ఉపయోగిస్తేనే నీకు ఆశీర్వాదం. నువ్వు ప్రార్థన చేయకుండా నిద్రపోయావనుకో ఏం కాదు. నువ్వు బైబిల్ చదవకుండా నువ్వు పక్కన పెట్టేసావనుకో, ఆదివారం కదా ఈరోజు వంటలు ఎక్కువ, తిండి ఎక్కువ, దానిపైన కాన్సన్ట్రేట్, బైబిల్ చదవ, nothing will happen. But time will come, it will have its effect, it it will have its effect. దేవుని బిడ్డలారా, మొన్న మేము ఒక పెళ్ళికి వెళ్ళాం. పెళ్ళికి వెళ్ళినప్పుడు నేను రెజినానే వెళ్ళాం. కారులో కూర్చున్నాం. కారులో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నేను రెజినాతో అన్నాను, ఇంకా ఏదో ఒకటి మాట్లాడుకోవాలి కదా, నాకు అనిపించింది why should we talk, వచ్చేటప్పుడు మాట్లాడుకుందాం అనిపించి నేను అన్నాను, బైబిల్ తెరిచి పరిచర్యకి ఇచ్చిన వాగ్దాన అధ్యాయం చదవడం ప్రారంభించాను అన్నాను. She was reading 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 reading. మేము ఆ ఊరికి వెళ్ళేంత వరకు చదివిందండి. ఎందుకు నేను చెప్తున్నాను తెలుసా? That is a time to chit chat, ఏదో ఒకటి మాట్లాడుకోవడానికి, సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి. మేమిద్దరం ఎవ్వరు లేరు, నేను ఈ పక్కన రెజినా.
నాకు అనిపించింది, why should I waste this time? ఈ సమయాన్ని ఎందుకు వ్యర్థపరచాలి, ఎందుకు వ్యర్థపరచాలి? Let me utilize it. పరిచర్యకు దేవుడిచ్చిన వాగ్దానాలు, పరిచర్యకు దేవుడిచ్చిన వాగ్దానాలు. ఆ తను చదువుతుండగా I began to claim, లోపల ఒప్పుకోవడం ప్రారంభించాను. ప్రభా ఈ వాగ్దానం ఇచ్చావు నెరవేర్చు, ఈ వాగ్దానం ఇచ్చావు నెరవేర్చు, ఈ వాగ్దానం ఇచ్చావు, తను ఒకటి చదువుతుంది నేను నెరవేర్చు. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని యూటిలైజ్ it, అప్పుడు ఉంటాయి ఆశీర్వాదాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు పరిచర్యకు లక్షలు ఖరీదు చేసే కొత్త కెమెరా ఒకటి తీసుకున్నాం. ఎందుకు? It's not coming out of ఎక్కడి నుంచో, మనకు ఫారిన్ నుంచి కాదు. When we are praying, ప్రార్థన చేస్తుండగా ప్రార్థన చేస్తుండగా ప్రార్థన చేస్తుండగా, ఉదయం ఐదు గంటలకు ప్రార్థన, పది గంటలకు ప్రార్థన, all night prayer. Why all this? When we utilize you can be blessed. When you don't utilize it's a waste. మూడు గంటలకు ఏం చేయాలి? దుప్పటి కప్పుకొని లేదా దుప్పటి పక్కన పెట్టి నిద్రపోవాలి. పేతురు మూడు గంటలకు ఏం చేస్తున్నావు? దేవాలయంకి వెళ్తున్నా. దేనికి? ప్రార్థన చేయడానికి. పేతురు ఆకలి అవుతుంది కదా, వాళ్ళ ఇంట్లో రెడీ చేయాలి, లేట్ అయిపోయింది, ఏం చేస్తున్నావు? ప్రార్థన చేస్తున్నాడు. నీ జీవితంలో ఏది విలువ కలిగింది అది నువ్వు ఉపయోగించకపోతే, నేను ఎప్పుడు అంటాను, వాగ్దానాలను ఉపయోగించండి, క్లెయిమ్ those promises. వాగ్దానాలు, దేవుని మాటలు, ఆ ఖడ్గం, వాక్యమనే ఖడ్గం ఎంతగానో ఉపయోగిస్తావో సాతాను పనిచేయలేడండి. అప్పుడప్పుడు మీరు గమనిస్తూ ఉంటారు, పల్లెటూరులో ఉండే పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, కట్టెసాము చేస్తారండి. ఎవరు కట్టెసాము చేస్తారు? నేను కూడా తిప్పుతా, కట్టె ఇట్లా తిప్పుతా, అది సాము కాదు, అది తిప్పడం అవుతుంది. సాము అంటే ఏంటి తెలుసా? కట్టెసాము అంటే ఇట్లా కట్టె తిప్పితే ఎదురుగా ఒక వ్యక్తి రాయేసినా నాకు తగలకూడదు, అది కట్టెసాము అంటే. అంత ఫాస్ట్గా తిప్పాలి. ఇప్పుడు మీకు ఇచ్చాను కట్టె, మీరు కూడా తిప్పుతారు, ఇట్లా ఇట్లా తిప్పుతారు, లెఫ్ట్ అండ్ రైట్ తిప్పితే అది సాము కాదు, అది అది తిప్పడం. కట్టె సాము అంటే ఏ రకంగా ఉంటుంది? ఆ పక్క నుంచి రాయి వేసినా కూడా ఈ వ్యక్తికి తగలకూడదు, అంత ఫాస్ట్గా తిప్పాలి. అంటే కట్టె ఎంత ఫాస్ట్గా తిప్పుతావో అంతగా నీకు తగలవలసింది తగలదు. వాక్యం అనే ఖడ్గాన్ని ఎంతగా ఉపయోగిస్తూ ఉంటావో సాతాను నీ దగ్గర పనిచేయడు. నువ్వు వాక్యమే చదవవు, వాక్య వాగ్దానాలే గుర్తులేవు, నీవు వాగ్దానాలు పక్కన పెట్టేశావు, వాగ్దానాలు ఎక్కడో మూలనున్నాయి. అందుకే బక్సింగ్ ఫెలోషిప్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాగ్దానాలు ఫ్రేమ్ చేసి ఇంట్లో పెడతారు. చాలా మంచి లక్షణం అది. దేవా ఈ వాగ్దానం నాకు ఇచ్చా నెరవేర్చు, మా ఇంటికి వస్తే మీకు కనపడుతుంది, మా బీరువాల పైన, మా డోర్స్ పైన, మా ఇంటి పైన ప్రతి సంవత్సరం మా ఫ్యామిలీస్కి ఇచ్చిన వాగ్దానాలు ఉంటాయి అక్కడ. ఎందుకు తెలుసా? Whenever I look at దాన్ని చూసినప్పుడు ఈ వాగ్దానాలు నెరవేర్చు ప్రభా. When you don't use it will become useless. నిన్ను దేవుడు ఉప్పుగా ఉంచాడు, నీ ఉప్పు సారాన్ని వెదజల్లాలంటే ఉపయోగించు నీ దగ్గర ఉన్నదాన్ని, నీ దగ్గర ఉన్నదాన్ని ఉపయోగించు, ఉపయోగించు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో మనం ఉపయోగించవలసిన ఉపయోగించకపోతే it will become useless. ఉప్పు ఏం చెడిపోదండి, ఉప్పును మీరు ఉపయోగించకపోతే చెడిపోదు. సోడియం క్లోరైడ్ ఈ కాంబినేషన్ చెడిపోదు. That is a strong bond. Science చదివిన వాళ్ళకు ఉంటుంది. Chemistry, sodium chloride bond is a very strong, ఎప్పటికీ చెడిపోదు అది. ఉప్పు చెడిపోదు, ఉప్పు అట్లాగానే ఉంటుంది, provided it is in a right environment. కానీ ఉప్పును వాడకపోతే ఉప్పు కొని వేస్ట్. దాన్ని వాడాలి, వాడాలి. ఉప్పును వాడితేనే ఆశీర్వాదాలు.
ఈరోజు నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన ప్రార్థనను ఉపయోగించు. వచ్చే శుక్రవారం ఆన్లైన్ ప్రేయర్ ఉంటుంది. వచ్చి కొన్ని గంటలు దేవుని దగ్గర గడుపుదాం, కొన్ని గంటలు దేవుని దగ్గర గడుపుదాం. దేవుని బిడ్డలారా, మూడు సందేశాలు, మూడు సందేశాలు, మూడు సర్వీస్లో మూడు ప్రత్యేకమైన సందేశాలు. ఎందుకు మూడు సందేశాలు? చెప్పినదే కొన్ని సంఘాలు చెప్తారండి. But I don't want to do that. ఎందుకంటే సద్ది ఆహారం పెట్టడం నాకు ఇష్టం లేదు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు శ్రేష్టమైన hot hot word of God should be there. మూడు ఆరాధనలు ఎందుకు? ఈ వాక్యము సమృద్ధిగా నీలో ఉంటే you will be blessed, you will be blessed. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. ఉప్పు ఎప్పుడు నిస్సారం అయిపోతుంది తెలుసా? మనుషులు ఎందుకు ఉప్పును తొక్కేస్తారు తెలుసా? మనుషులు ఎందుకు దాన్ని ఇసిరి కొడతారు తెలుసా బయట? అది నిస్సారం అయిపోతే. మూడే మూడు విషయాలు చెప్పాను. ఒకటి, రాకూడని దాని దగ్గరికి వచ్చినప్పుడు నిస్సారం అవుతుంది. తప్పుడు స్థలాలకి ఉప్పు ఉపయోగించబడిందా నిస్సారం అయిపోతుంది. ఉప్పు ఉన్నా దాన్ని ఏమాత్రం ఉపయోగించుకున్నా అది నిస్సారం అయిపోతుంది. నేను దేవుడు లోకానికి ఉప్పుగా ఉంచి ఉండగా నిస్సారం అయిపోయావా? Because somewhere wrong has entered, somewhere you have entered into the wrong place. వెళ్ళకూడని స్థలాలకు నువ్వు వెళ్ళావేమో. మూడవదిగా, నీ జీవితంలో ఉపయోగించవలసింది ఉపయోగించలేదు, then there will be waste. మా అవ్వ ఒక ఆమె ఉందండి. ఆమె టీచర్, మంచి జీతం ఆమెకు, మంచిగా ఆమెకు డబ్బు ఉంది, ఆమెకు పిల్లలు లేరు, వాళ్ళ భర్త దేవుని సేవకుడు. ఆమె ఎంత భయస్తురాలంటే అంత భయస్తురాలు. బస్సులో కూర్చుంది అనుకోండి, బస్సులో కూర్చుంటే ఎంత భయస్తురాలంటే సైడ్లో కూర్చుంటుందండి ఆమె. ఎప్పుడు మధ్యలో కానీ అటుపక్క కానీ కూర్చోదు, సైడ్లో కూర్చుంటే ఇట్లా చూస్తూ ఉంటుంది. అక్కడ ఎక్కడన్నా గుంత పడి కనపడింది అనుకో, కాళ్ళతో గట్టిగా ఈమె బ్రేక్ వేస్తుంది ఫస్ట్ ఈమె దగ్గర, రెండోదిగా ముందు సీట్ను పట్టుకుంటుంది ఇట్లా గట్టిగా. అంటే ఈమె ఎట్లా ఫీల్ అయిపోతుంది అంటే, ఈమె డ్రైవరు, ఈమె దగ్గర స్టీరింగ్ ఉంది, ఈమె దగ్గర బ్రేక్ ఉంది, ఏముండదు. గట్టిగా నా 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 ఏముండదు ఆడ, ఏ చేసేది ఏముండదు. ఈమె నాన్న ఆ అన్న ఏం జరగదు. అయినా ఈమె భయం, అంత భయం ఆమెకు. ఆమెకు ఒక జబ్బు వచ్చిందండి, చిన్న జబ్బు. చిన్న జబ్బు వస్తే డాక్టర్ దగ్గర తీసుకుపోతే చూసి ఏంది తగ్గలేదా ఇది అని మళ్ళీ మందులు మార్చాడు. మళ్ళీ ఏంది ఇంత చిన్న జబ్బు ఏంది తగ్గకపోవడం ఏంటి? ఆ చిన్న జబ్బు తగ్గక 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 చచ్చిపోయిందండి ఒకరోజు. అందరికీ అనుమానం వచ్చింది, అరే ఎందుకేమో చచ్చిపోయింది, చిన్న జబ్బుతో ఏంది చనిపోవడం ఏంటి, జ్వరమో ఏదో మైల్డ్ ఫీవర్ అంతే, ఆ మైల్డ్ ఫీవర్కి చచ్చిపోవడం ఏంటి, బతకాలి కదా. డాక్టర్ దగ్గరికి పోయారు, డాక్టర్ మందులు ఇచ్చాడు, అన్నీ ఇచ్చారు, ఎందుకు చనిపోయింది అనుకొని ఆమెను పాతి పెట్టి ఇంటికి వచ్చి ఇంకా ఆమె పడుకున్న మంచాన్ని అట్లా జరిపారండి. ఆ బెడ్ని అట్లా తిప్పితే ట్యాబ్లెట్లన్నీ బెడ్ కింద ఉన్నాయి.
భర్త గ్లాస్లో నీళ్లు ట్యాబ్లెట్ ఇస్తే ఇట్లా style action, ready one two three, tablet మాత్రం పోదు, ట్యాబ్లెట్ చేతిలో ఉంటుంది. ఆయన పోతేనే ట్యాబ్లెట్ మంచం కిందికి వస్తుంది. మందు లోపల ఉంటే ఆమె బ్రతికిండు, మందు మంచం కింద ఉంది. ఈ బైబిల్ నువ్వు ఉపయోగించాలి, ప్రార్థన ఉపయోగించాలి. మంచం కింద పెట్టేశావా యూజ్లెస్, యూజ్లెస్. ఆమె ఎందుకు చచ్చిపోయింది తెలుసా? వాడవలసింది వాడలా. ఈరోజు బైబిల్ను చదవాలి, బైబిల్ ప్రకారం జీవించాలి. If you are not doing that, you will become useless. నువ్వు ప్రార్థించాలి, ప్రార్థన చేయడం నీకు తెలుసు, కుటుంబ ప్రార్థన చేయమని ఎన్నోసార్లు హెచ్చరిస్తున్నా. If you are not doing that, who is responsible for that? You are responsible for that. ఉప్పు నిస్సారమై మనుషుల చేత బయట పారవేయబడి త్రొక్కబడుతుంది. ఎందుకు తెలుసా? అది వాడబడవలసిన విధానంలో వాడబడకపోతే. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఈ మూడు విషయాలు ఎక్కడ సరి చేసుకోవాలి నువ్వు. ప్రభు మాట్లాడుతుండగా, నిస్సారంగా మారిపోయావా? జీవితంలో తృప్తి లేదు, మనశ్శాంతి లేదు, నిస్సారమైపోయావా? ఉప్పు నిస్సారమైపోతే దానికి విలువ ఉండదు. నీ జీవితంలో నిస్సారమైపోతే జీవితమే వ్యర్థమనిపిస్తుంది, బ్రతుకే వ్యర్థమనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడాడు. నిస్సారమైపోవడానికి కారణం రాకూడనివేవో నీ జీవితంలోనికి వచ్చేసాయి. తప్పుడు స్థలాల్లోనికి వెళ్ళిపోయావు, తప్పుడు పరిస్థితుల్లో తప్పుడు వ్యక్తుల యొక్క ప్రభావాలు. అది ఒక సీరియల్ కావచ్చు, ఒక సినిమా కావచ్చు, ఒక ఏదైనా కావచ్చు, ఒక ఎంటర్టైన్మెంట్ కావచ్చు, డబ్బు సంపాదనకు బెట్టింగ్స్, ఇలాంటివి ఏది నీ జీవితంలోనికి వచ్చినా రిమెంబర్, నిస్సారమైపోతావు, ఖాళీ అయిపోతావు. దేవుని అడుగుదాం, ప్రభా ఈరోజు నేను నిస్సారం అయిపోవడానికి నా జీవితంలో ఉండవలసిన నేను ఉపయోగించలేదు. బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, మందిరానికి రావడం, మందిర పనులు చేయడం, దేవుని సేవలో వాడబడ్డం నా జీవితంలో కరువైపోయింది ప్రభా, మన్నించు దేవా, నన్ను క్షమించు. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం, అందరి కళ్ళు మూయబడాలి, ఏ కన్ను తెరవబడకూడదు. If you are opening your eyes, you are dishonouring God. దేవుని నువ్వు ఘనహీనపరుస్తున్నావు. కళ్ళు మూసుకొని మన దృష్టి, మన ప్రార్థన దేవుని పైన ఉండాలి. దేవా, నేను నిస్సహారమై నిస్సహాయమైన జీవితం, నిస్సారమైన జీవితం, విలువలేని జీవితం, తృప్తి లేని జీవితం, పారవేయబడిన జీవితం, తొక్కివేయబడిన జీవితంగా నా జీవితం, నా కుటుంబ పరిస్థితులు మారిపోవడానికి కారణం ఈరోజు ఈ మూడు విషయాలే నాయనా, నన్ను క్షమించు. ప్రతి ఒక్కరం దేవుని అడుగుదాం. దేవుడు నీ జీవితానికి సారాన్ని తిరిగి ఇవ్వగలడు. నీలో ఉండకూడని దేవుడు తొలగించగలడు. ఈ ప్రార్థనా సమయంలో నీవు వెళ్ళకూడని స్థలాలను దేవుడు వెళ్లకుండా అడ్డుకోగలడు. He can do that for you. ఆయన నీ కోసం చేయగలడు, ఇది చేయగలడు. ఇది గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, శక్తి కలిగినటువంటి దేవా నీకు స్తోత్రాలు, అద్వితీయుడా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ప్రార్థన చేయండి. నా ప్రార్థన వినకండి. దేవుడు ఎక్కడ మిమ్మల్ని సరి చేసుకోమన్నాడో సరి చేసుకోండి. ఏది మీ జీవితంలోకి వచ్చిన తర్వాత డౌన్ఫాల్ అనేటువంటిది జరిగిందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి దాని విషయాలు ఆలోచించండి. ఎక్కడికి వెళ్ళిన తర్వాత నీ జీవితము కష్టాల పాలైంది. ఏది చేసిన తర్వాత, ఎక్కడికి వెళ్ళిన తర్వాత, ఏది చెయ్యనందుకు, ఈ మూడే ఈ మూడే నేను నిస్సహారంగా మారుస్తుంది, నిస్సారముగా మారిపోతుంది. నీలో ఉండవలసిన దీవెనలు, ఆశీర్వాదం, ఆరోగ్యాలు, ఆర్థిక పరిస్థితులు అడుగంటిపోతాయి. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, బలిష్ఠుడా యాకోబు బలవంతుడా నీకు వందనాలు, ఇశ్రాయేలు మంద కాపరి నీకు స్తోత్రాలు, మందవలె యోసేపును నడిపించే దేవా నీకు వందనాలు. హృదయాలను అంతరింద్రియాలను పరిశోధిస్తూ నీతి కలిగిన దేవుడుగా నువ్వు మాట్లాడే దేవుడవు ప్రభా, మాట్లాడే దేవుడవు. ఈరోజు మా ఒక్కొక్కరితో మాట్లాడి ఉండగా ఉప్పు ఎందుకు నిస్సారమవుతుందో, మా జీవితాలు ఎందుకు నిస్సారమవుతాయో ఈరోజు స్పష్టంగా తెలియజేశారు ప్రభా. మూడు విషయాలు రాకూడనివి మా జీవితాలకు వచ్చినప్పుడు తండ్రి నిస్సారంగా మారిపోతున్నామని, యేసయ్యా మా కుటుంబాల్లోనికి, మా యొక్క అలవాట్లలోనికి, మా యొక్క సంబంధాల్లోనికి, మా స్నేహాల్లోనికి రాకూడని ఇవేవి ప్రవేశించాయో ఎవరి గురించి వాళ్ళకు బాగా తెలుసు నాయనా. ఒప్పింపజేయండి పరిశుద్ధాత్మదేవ, ఒప్పింపజేయండి. మీ కార్యాలు జరుగునుగాక.
ఆమేన్.
ఏవి రాకూడని వారి శరీరంలోనికి, వారి కుటుంబాల్లోనికి, తండ్రి వారి జీవితాల్లోనికి వచ్చాయో వాటన్నిటిని బట్టి ఇప్పుడు అడుగుతుంటున్నాను. యేసు నామమందు, యేసు నామమందు ఆ దినాన మీరు ఆజ్ఞాపించినప్పుడు ఆ సేన దయ్యములు పట్టిన వ్యక్తికి విడుదల కలిగింది ప్రభా. అతనిలో ఉండకూడని దయ్యములన్నీ వెళ్ళిపోయాయి. ఇప్పుడు అడుగుతుంటున్నాను, యేసు నామమందు ఎవరి శరీరములో, ఎవరి కుటుంబంలో, ఎవరి తలంపులోనికి, ఎవరి ఫ్రెండ్షిప్ లోనికి, ఎవరి సంపాదనలోనికి సాతాను ఏ రకంగా ప్రవేశించినా ఆ సాతాను శక్తులతో యేసు నామముందు ఇప్పుడు మాట్లాడుతుంటున్నాను, వదలి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాడు.
ఆమేన్.
You spirits come out in the name of Jesus.
ఆమేన్.
యేసు నామమందు ఆ దురాత్మ కార్యములు లయమైపోవును గాక. దేవాని బలమైన ఆత్మ కార్యములు జరుగును గాక.
ఆమేన్.
దేవానికే స్తోత్రాలు తండ్రి. ఏ తప్పుడు స్థలాలకు వెళ్ళి దురాత్మల ప్రభావం కిందికి వచ్చారో తండ్రి, వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళి చెయ్యకూడనివి ఏమి చేశారో, ఎవరిని గురించి నువ్వు మాట్లాడేవో నాకు తెలియదు నాయనా. ఎక్కడికి వెళ్ళకూడదు, ఏం చేశారో దేవా, వారు ఒకవేళ ఒప్పుకుంటుంటే ఇప్పుడే మీ రక్తం కడుగునుగాక.
ఆమేన్.
దేవా, మేము వెళ్ళకూడని స్థలాలు, చేయకూడని పనులు ఏమి చేసినా మీ రక్తమే కడుగునుగాక, మీ రక్తమే కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
దేవా, నీకే స్తోత్రాలు. మేము చేయవలసింది చేయకపోయినా మమ్మల్ని క్షమించండి. చదవలసిన బైబిల్ చదవకపోయినా, చేయవలసిన ప్రార్థనలు, వ్యక్తిగతంగా కుటుంబ ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు మా జీవితాల్లో మిస్ అయిపోయి ఉంటే నాయనా ఈ దినము నుంచే తిరిగి ప్రారంభమగునుగాక.
ఆమేన్.
యేసు నామమున ప్రారంభమగునుగాక.
ఆమేన్.
వాగ్దానాలు పట్టుకొందుముగాక, వాగ్దానాలు ఉపయోగించుదుముగాక, దేవుని కార్యములు జరుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
తండ్రి మీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవ దర్శించండి. నిస్సారమైన ప్రతి జీవితములోనికి దేవుని ఆత్మ ద్వారా సారము వచ్చునుగాక, దేవుని సన్నిధి వచ్చునుగాక, దేవుని షెకీనా ఆవరించునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను ఈ కార్యములు జరుగునుగాక.
ఆమేన్.
తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యం మా ఒక్కొక్కరిలో ఫలింపచేసి మహిమను పొందుమని, మా జీవితాలను మీరే నడిపించండి. మా నాయకుడుగా, మా పోషకుడుగా, మా కాపరిగా సమస్తముగా ఉండి నడిపించమని యేసు నామముందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.